సాయిరాం. సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాద పద్మంలో నమస్కరించుకుంటూ భక్తులందరికీ సాయిరాం. శ్రీకృష్ణుడు శ్రీ సత్యసాయి అనే గ్రంథ పఠనంలో నిన్న భగవంతుడు అవతారం తీసుకొని భూమి మీద అవతరించేటప్పుడు ముందుగా కొన్ని సూచనలు ఆ కనపడ్డాయి. అక్కడేమో కృష్ణ భగవానుడు జన్మ అవతరించడానికి ముందుగా విధాత శ్రీమన్నారాయణతో మాట్లాడుకోవడం, కోరటం, తర్వాత ఆ కృష్ణ భగవానుడిగా జన్మిస్తాడని విధాత చెప్పడం అక్కడ జరిగింది. ఇక్కడేమో వెంకావధూత గారు కొండమరాజు గారితోటి భూదేవి దుఃఖిస్తున్నది, అధర్మం పెరిగింది, దానిని ఈ అధర్మాన్ని నుంచి రక్షించడానికి మరి ఒక అవతార పురుషుడు అవతరిస్తాడు మీ కుటుంబంలో అని వెంకావధూత చెప్పడం జరిగింది. వెంకావధూత కొండమరాజు గారితో చెప్పడం జరిగింది. ఇది సూచన. ఈ రోజు దాంట్లో అభయ ప్రదానము గంధర్వ గానము అనే శీర్షికతోటి కృష్ణ భగవానుని గురించి మధురా నగరంలో చెరసాలలో ఉన్న దేవకీదేవికి బ్రహ్మదేవుడు కనిపించి, తల్లి, సాక్షాత్తు భగవంతుడైన శ్రీమన్నారాయణుడు త్వరలో నీ కుమారుడిగా జన్మింపబోతున్నాడు. లోక కళ్యాణం కోసం ఆ పురాణ పురుషుడు ఆవిర్భవింపబోతున్నాడు. నీవు నిశ్చితంగా ఉండవలసింది. నీకు కంసుని వల్ల ఎంత మాత్రమూ భయం లేదు. నారాయణుని జననం వల్ల లోకమంతటికీ శుభం కలుగుతుంది. యాదవులు పరమానంద భరితులవుతారు. నీ కడుపు చల్లగా ఉంటుంది అని దీవించాడు బ్రహ్మదేవుడు దేవకీదేవిని చెరసాలలో ఉండగా. దేవకీదేవికి శ్రీ మహావిష్ణువు లీలాబాలుడిగా జన్మించాడు. ఆ శ్రీమన్నారాయణుడు తన నిజ రూపంతో దివ్యకాంతితో శంఖచక్ర గదాధారిగా సాక్షాత్కరించి దేవకీ వసుదేవులకు అభయప్రదానం చేస్తూ, మీరు ఎంత మాత్రమూ దుఃఖించకండి, నేను నారాయణుడను, మీ బాధలు తీర్చటానికి, ఆనాటి మీ తపః ఫలం నెరవేర్చటానికి నేను మీకు జన్మించాను. నా విషయమై మీరు ఏమాత్రమూ విచారింపక జరిగే లీలా వినోదాన్ని దర్శించండి. నాకు కీడు చేయగలవాడు ఈ పదునాలుగు లోకములలో జన్మింపలేదు, జన్మింపలేడు కూడా. నేను పుట్టగానే మీ బంధాలు తొలగిపోతాయి అని ఈ విధంగా పలికి దేవకీ వసుదేవులను ఆశీర్వదించి ఆ దేవదేవుడు వారు చూస్తుండగానే మరలా శిశురూపం ధరించాడు.
ఇది భాగవతంలో ఉన్నది. దేవకీదేవికి శ్రీకృష్ణుడు జన్మి జన్మించే సమయంలో ప్రకృతి అంతా ప్రసన్నంగా ఉంది. జలరాశులు పొంగిపోయాయి. మేఘాలు మధుర మధురంగా నినదించాయి. దిక్కులు నిర్మలంగా శోభించాయి. మలయమారుతం సుగంధాన్ని శీతలత్వాన్ని వెదజల్లుతూ మందమందంగా వీచింది. ఉద్యానవనాలు సురభిళ సుమాలతోనూ సురుచిర ఫలాలతోనూ విహంగాల కూజితాలతోనూ మనోజ్ఞంగా ఉన్నాయి. దేవతలు పూలవాన కురిపించారు. గంధర్వులు గానం చేశారు. ఆనందంతో నృత్యం చేశారు. సిద్ధచారణులు పరవశించారు. దేవదుందుబులు హృదయాలను పరవశింపజేస్తూ మ్రోగినవి. ఇది భాగవతం దశమ స్కందంలో నూట ఏడవ పద్యంలో ఉన్నది. ఇక సత్యసాయి బాబా వారిది. వెంకావధూత భౌతిక శరీరం వదిలిపెట్టి కొన్ని సంవత్సరాలైంది. అటువంటిది ఒకనాడు ఆ మహాత్ముడు కొండమరాజుకు కలలో కనిపించి, కొండమరాజు, ఇదివరకు నేను పుట్టపర్తి వచ్చినప్పుడు నీకు చెప్పానే, త్వరలో శ్రీమన్నారాయణుడు అవతరిస్తాడు అని గుర్తున్నదా? ఆ శ్రీమన్నారాయణుడు నీ ఇంట్లోనే అవతరిస్తున్నాడు. నీ కోడలు ఈశ్వరాంబకు అష్టమ గర్భంలో ఆ నారాయణుడు అవతరిస్తున్నాడు. నిశ్చింతగా ఉండు, నిశ్చింతగా ఉండు అని హెచ్చరించాడు కొండమరాజు గారితోటి వెంకావధూత కలలో. కొండమరాజు ఆనందానికి అవధి లేదు. మరికొన్నాళ్లకు ఈశ్వరమ్మ అత్తగారైన లక్ష్మమ్మ గారికి స్వప్నంలో శ్రీ సత్యనారాయణ స్వామి ప్రత్యక్షమై తాను ఈశ్వరమ్మకు కుమారుడిగా అవతరింపబోతున్నట్లు సూచించాడు. అప్పుడు ఆమె ఆనందంతో ఆందోళనతో కోడలు ఈశ్వరమ్మ దగ్గరకు వచ్చి, భగవంతుని ఇచ్ఛానుసారం ఏమి జరిగినా భయపడవద్దు, ప్రశాంతంగా ఉండు అని ధైర్యం చెప్పింది కోడలికి అత్తగారు. ఆ రోజులలో స్వామి స్వామి తండ్రి పెదవెంకమరాజుకు ప్రతిరోజు రాత్రిపూట ప్రక్కన గల సంగీత శిక్షణ గదిలో నుంచి వివిధ వాయిద్యాల మనోహర సంగీతం వినిపించేది. వీరు ఈ సంగీత శిక్షణ జరిగేది, సంగీత వాయిద్యాలు ఉన్నాయి. ఆ వాయిద్యాల నుంచి వివిధ వాయిద్యాల మనోహర సంగీతం వినిపించేదిట రాత్రిపూట. ఆ నినాదాలు చేస్తున్నది ఎవరు? దేవతలా, గంధర్వులా, కిన్నరులా? ఎవరా సంగీత ప్రవీణులు? పెదవెంకమరాజుకు అర్థం కాక, అంటే బాబావారి తండ్రి, బుక్కపట్నం వెళ్ళి జ్యోతిని జ్యోతిష్కుని సంప్రదించాడు. అప్పుడు ఆ జ్యోతిష్కుడు, ఆ వినిపించే సంగీతం మధురంగా మనోహరంగా ఉన్నదా అని అడిగాడు. అందుకు పెదవెంకమరాజు, ఆ సంగీత స్వరాలు లయలు మనస్సును పులకింపజేసేవిగా ఉన్నాయి అన్నాడు. జ్యోతిష్కుడు, మీ ఇంట్లో ఎవరైనా స్త్రీ గర్భవతిగా ఉన్నదా అని అడిగాడు. అవునని పెదవెంకమరాజు చెప్పగా ఆ జ్యోతిర్వేత్త ఆలోచించి ఆమె గర్భస్థ శిశువును ఆనందింపచేయటానికి దేవతల సంగీతం వినిపిస్తున్నారు. గర్భంలో ఉన్నటువంటి శిశువుకి ఆనందం కలిగింపజేయడానికి దేవతలు వాటిని ఆ విధంగా వినిపిస్తున్నారు సంగీతం ఆ అనే జ్యోతిష్కుడు చెప్తాడు. ఆ జన్మింపబోయే వ్యక్తి సామాన్యుడు కాడు అని చెప్పి అందుకు జ్యోతిష్ శాస్త్ర గ్రంథాల నుంచి కొన్ని శ్లోకాలను ప్రమాణాలుగా కూడా చూపించాడు. శ్రీకృష్ణుడు అవతరింపబోయే ముందు విధాత దేవకి కనిపించి చెప్ప దేవకికి కనిపించి చెప్పడం, శ్రీ సత్యసాయి భగవానుడు అవతరింపబోయే ముందు వెంకావధూత కొండమరాజు గారికి కనిపించి సత్యనారాయణ స్వామి లక్ష్మమ్మ గారికి కనిపించి చెప్పడం ఒకే విధంగా మనకి సామ్యం కనిపిస్తాయి. నారాయణుని అవతరము అవత అవతరణము. దేవకీదేవికి శ్రీకృష్ణ భగవానుడు అవతరింపబోయే సమయంలో చతుర్ముఖుడు ఆ పరమాత్ముని ఈ విధంగా స్తుతించాట. సత్యవ్రతం సత్యపరం త్రిసత్యం సత్యస్య యోనిం నిహితం చ సత్యే సత్యస్య సత్యం కృతసత్యనేత్రం సత్యాత్మకం త్వాం శరణం ప్రసన్నాహ. ఈ ప్రార్థనకు అర్థం, ఓ దేవా, నీవు సత్యస్వరూపుడవు, సత్య సంకల్పుడవు, సత్యమే నిన్ను పొందుటకు శ్రేష్టమైన ఉపాయము. కాన నీవు సత్యపరుడవు, త్రికాలములలోనూ నిత్యుడవు, కాన నీవు త్రిసత్యుడవు. పంచభూతముల ఉత్పత్తికి నీవే కారణుడవు, నీవు సత్యమునకు సత్యమవు, నీవు శాశ్వతుడవు. అట్టి సత్యాత్మకుడవైన నిన్ను శరణు వేడుతున్నాను అని విధాత గావించిన స్తుతిని బట్టి శ్రీ సత్యనారాయణుడే శ్రీకృష్ణుడిగా అవతరింపబోతున్నట్లు వ్యక్తమైంది. సంస్కృత భాగవతములో పదవ స్కందములో ఇది ఉందన్నమాట. లక్ష్మమ్మ కొండమరాజులిద్దరూ దైవభక్తిగల దంపతులు. కొండమరాజు తన కుమారుని ఇంటికి దగ్గరలోనే ఒక చిన్న కుటీరాన్ని నిర్మించుకొని అక్కడే ధ్యానంతో తాత్విక చింతనతో కాలం గడిపేవాడు. స్వామి తండ్రి తాతగారు కొండమరాజు, ఆయన భార్య లక్ష్మమ్మ నిరంతరం పూజా కార్యక్రమాలతో తీరిక లేకుండా ఉండేది. శ్రీ సత్యనారాయణ స్వామి ఆమెకు ఇష్టదైవం. సత్యనారాయణ స్వామి పూజలు ఆరాధనలు ఆ ప్రాంతంలో బాగా ప్రసిద్ధి పొందాయి. పుట్టపర్తిలోని ఒక బ్రాహ్మణ పురోహితుడు ఆ గ్రామస్తులకు వంశపారంపర్యంగా జ్యోతిష్యం చెబుతూ పౌరోహిత్యం చేస్తూ ఉండేవాడు. ఆయన శ్రద్ధతో విశ్వాసంతో సత్యనారాయణ స్వామి పూజ చేయించే విధానం లక్ష్మమ్మకు బాగా నచ్చింది. కోడలు ఈశ్వరమ్మ నొప్పులు పడుతున్న సమయంలో కూడా లక్ష్మమ్మ ఆ తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి పురోహితుల ఇంటిలో జరుగుతున్న సత్యనారాయణ స్వామి వ్రతంలో నిమగ్నమై ఉన్నది. కోడలు ప్రసవించే సమయం దగ్గర పడుతున్నదని అనేక పర్యాయాలు కబురు చేసినా ఆమె సత్యనారాయణ స్వామి పూజ పూర్తి చేసుకుని ఈశ్వరమ్మకు ప్రసాదం తీసుకుని తప్ప ఇంటికి వెళ్ళకూడదని నిశ్చయించుకుంది. చివరకు ఆ విధంగానే ఆమె కోడలికి ప్రసాదం తెచ్చి ఇచ్చింది. ఇక భగవంతుడు భూమి మీద అవతరింపదలుచుకున్న శుభముహూర్తం ఆసన్నమైంది. అది అక్షయనామ సంవత్సరం కార్తీక బహుళ తదియ పరమశివునకు ప్రీతికరమైన సోమవారం, ఆర్ద్ర నక్షత్ర శుభవేళ, పంతొమ్మిది వందల ఇరవై ఆరు నవంబర్ ఇరవై మూడవ తేదీ ఉషఃకాలంలో మలయమారుతములు చల్లగా మెల్లగా వీస్తూ హాయి గొలుపుతున్నాయి. విహంగములు కిలకిలారావములు చేస్తున్నాయి. ఆలయముల ధ్వజస్తంభపు గంటలు సన్నగా మనోహరంగా మ్రోగుతున్నాయి. ప్రశాంతమైన పవిత్రమైన ఆ బ్రాహ్మీ ముహూర్తంలో ఐదు గంటల ఆరు నిమిషాలకు భగవాన్ బాబా ఈ భూ భూమిపై అవతరించారు. ఈశ్వరమ్మ సత్యనారాయణ స్వామి ప్రసాదం స్వీకరించిన అనంతరమే ఉద్భవించాడని ఆ బాలునికి సత్యనారాయణుడు అని పేరు పెట్టారు. సత్యనారాయణుడు అంటే సత్యస్వరూపుడైన నారాయణుడు అని అర్థం. సత్యముగా నారాయణుడే అర్థం. తల్లిదండ్రులు ఆ బాలునికి ఆ విధంగా పేరు పెట్టడం, వారి వంశం రత్నాకర వంశం కావడం యాదృచ్ఛికమే అనిపించిన సమస్తము భగవంతుని ప్రణాళికగానే కనిపిస్తుంది. ఒక్క మద్రాసు భక్తురాలు క్రమం తప్పకుండా ప్రతి నెల పౌర్ణమి రోజున సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకునేది. ఆమె ఒకసారి ప్రశాంత నిలయం వచ్చినప్పుడు భగవాన్ బాబా ఆమెతో, ప్రతి పూర్ణిమకు నీవు సత్యనారాయణ స్వామి వ్రతం చేసేటప్పుడు వచ్చేది పోయేది ఎవరికీ తెలియకుండా నేను వస్తున్నాను. చివరకు ఆ వ్రత ఫలితంగా ఎవరి దగ్గరకు రావాలో ఆ సత్యనారాయణ దగ్గరకు వచ్చి చేరావు అని ఆ మద్రాసు భక్తురాలతో పలికారట ఒకసారి. నాహం మనుష్యో నచదేవ యక్ష న బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర న బ్రహ్మచారి న గృహీ వనస్థ అహం సత్యబోధక సత్యం శివం సుందరం. సత్యమే నా యథార్థము, అదే నా తత్వము, నా పేరు కూడా సత్యము, నా ప్రచారమే సత్యము, నేనే సత్యస్య సత్యమును అన్నారు శ్రీ సత్యసాయి బాబా. ఒకసారి కొడైకెనాల్లో సాయి శృతి మందిరంలో విద్యార్థులతో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు మాట్లాడుతూ ఒక దివ్య రహస్యాన్ని ఇలా ప్రకటించారు. ఆ రహస్యం ఏమిటంటే, శ్రీమన్నారాయణుడే ఈ భూమి మీదకు మానవ రూపంలో సత్యసాయిగా వచ్చాడని మీరందరూ గ్రహించండి. శ్రీరాముని వలె శ్రీకృష్ణుని వలె ఇది పూర్ణావతారము. అప్పుడప్పుడు భూమి మీద సంచరించిన గొప్ప గొప్ప ఆధ్యాత్మిక గురువులు దివ్య శక్తి చేత ఇక్కడకు పంపింపబడిన వారు. అంతేకాని ఈ విధంగా స్వయంగా ఆ దివ్య శక్తియే అవతరించడం కాదు అన్నారు ఆ విద్యార్థులతో కొడైకెనాల్లో స్వామివారు తన యొక్క నిజ అవతారం గురించి చెప్పడం జరిగింది. సాయిరామండి.